హాయ్ అండి, welcome back to the channel. ఇంకా నర్మద పంపించిన పోలీస్ కానిస్టేబుల్ వచ్చి ధీరజ్తో జరిగిందంతా కనుక్కుంటుంటాడు. ఇంకా పోలీస్ కానిస్టేబుల్ వచ్చి ధీరజ్ చెప్పిందంతా నర్మద ప్రేమ వాళ్ళకైతే చెప్తూ ఉంటాడు. అప్పుడు ప్రేమ, అక్క నో డౌట్ ఆ ఇద్దరు ఎదవలే ఆ అమ్మాయిని ఏదో ఒకటి చేసి ఉంటారు. అవును ప్రేమ, ధీరజ్ ఆ అమ్మాయిని వాళ్ళ ఈ వీధి చివరిలో డ్రాప్ చేసిన తర్వాత వాళ్ళే ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి ఉంటారు. కానీ ఆ ఫ్రెండ్స్ ఎవరో తెలుసుకుంటే ఆ అమ్మాయి ఎక్కడుందో తెలుసుకోవచ్చు, తీసుకురావచ్చు. ఎలా అక్క, ఎలా తెలుసుకోవడం? ఇంకా ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ని చూసి నర్మద అయితే ప్రేమ వాళ్ళ నాన్నని అడిగి తెలుసుకుందాం పద అని వెళ్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి, సార్ ఏంటమ్మా మీ అమ్మాయి ఫోన్ నంబరు, తనతో పాటు టూర్కి వెళ్ళాలి అనుకున్న ఫ్రెండ్స్ పేరు, వాళ్ళ పేర్లు కావాలి. ఎందుకు సార్? మీ అమ్మాయిని ఎక్కడ కిడ్నాప్ చేస్తారో ఎక్కడుందో తెలుసుకొని తనని క్షేమంగా బయటికి తీసుకుని వస్తాం. దయచేసి మీ అమ్మాయి ఫ్రెండ్స్ డీటెయిల్స్ ఇవ్వండి సార్. ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు? మా అమ్మాయిని కిడ్నాప్ చేసింది వాడైతే ఎవరో కిడ్నాప్ చేశారని మీరు వెళ్ళి తీసుకొస్తానని మాట్లాడతారంటే అర్థం లేకుండా. సార్ ఏం జరిగిందో ఏంటో అనేది, ఎవరు మీ అమ్మాయిని ఎవరు కిడ్నాప్ చేశారు అనేది కాసేపట్లో మీకే తెలుస్తుంది. చూడండి సార్, మీ అమ్మాయి మీకు ఎంత ముఖ్యమో మా ధీరజ్ కూడా మాకు అంతే ముఖ్యం. అయినా మీకు కావాల్సింది మీ అమ్మాయి క్షేమంగా మీ కళ్ళ ముందుకు రావడమే కదా సార్. అది మేము చేస్తామని చెప్పినప్పుడు వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వడానికి మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి సార్? చెప్పండి సార్ ప్లీజ్. సరే నోట్ చేసుకోండి అని వాళ్ళ ఫాదర్ అయితే వాళ్ళ డీటెయిల్స్ ఇస్తుంటాడు. అక్క వెళ్దాం పదక్క అని ప్రేమ వెళ్తూ ఉంటే అప్పుడు నర్మద ఒకసారి మామయ్యతో చెప్పేసి వెళ్దాం నర్మద అంటుంటే, వద్దక్క మన స్టేషన్ రావడానికి మామయ్య గారు ఒప్పుకోలేదు, అలాంటిది అమ్మాయిని వెతకడానికి వెళ్తున్నామని చెప్తే రిస్క్లో పడతావని అస్సలు వెళ్ళనివ్వరు. అందుకే మనం ఎవరికి చెప్పకుండా వెళ్ళదా అక్క. మామయ్య గారికి చెప్పకుండా వెళ్ళడం కరెక్ట్ కాదు ప్రేమ, కానీ మనం వెళ్తామంటే మామయ్య గారు భయపడతారు, మనం వెళ్ళనివ్వరు అక్క. కానీ చెప్పకుండా వెళ్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఏం కాదక్క వెళ్దాం పదా, లేట్ అవుతుంది. ధీరజ్ని కోర్టుకి తీసుకెళ్ళక ముందే మనం ఆ అమ్మాయిని తీసుకురావాలి, త్వరగా వెళ్ళాలి పదక్క ప్లీజ్. సరే సరే కనీసం అత్తయ్య గారికని చెప్తాం ప్రేమ, సరే పద. ఇప్పుడు వేదవతి అయితే బుద్ధుందా మీకు అసలు? ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు అసలు? ఏంటి ఆ అమ్మాయి ఎక్కడుందో కనిపెట్టి తీసుకోవడానికి మీ మామయ్యకి చెప్పకుండా మీ ఇద్దరు వెళ్తారా? అమ్మో! అప్పుడు నర్మద, మామయ్య గారు చెప్తే వెళ్ళనివ్వరు అత్తయ్య, ఖచ్చితంగా అడ్డు చెప్తారో ఆపుతారో. మేము కూడా చెప్పకుండా వెళ్తే నా కోడలు నాకు చెప్పలేదు, నా కోడలు నాకు చెప్పలేదు అని వారం రోజులు వేపుకు తింటారు. అందుకే మీకు ఒక మాట చెప్పేసి వెళ్దామని వచ్చాను. చాలా ఆపండి, ఇదిగో తెల్లకాకి అంటే అదిగో దాని పిల్లకాకి అన్నట్టు ఓ చెప్పుకొచ్చారులే, కానీ అయినా అంటే అంటారు అంటారు కదా. మీరు చేస్తుంది మంచి పనే కదా. ధీరజ్ని బయటికి తీసుకురావడం కోసం మీరు ఇంతలా కష్టపడుతుంటే మీ మామయ్య గారు అర్థం చేసుకుంటారు కానీ వద్దని ఎందుకంటారు? పైగా ఈ విషయంలో ఆయన కూడా ఏదో ఒక విధంగా సాయం చేస్తారు కదా. ఆయన కావాల్సింది కూడా చిన్నోడు నిర్దోషిగా బయటికి రావడమే కదా. నువ్వు చెప్పింది కరెక్టే అత్త, కానీ కిడ్నాప్ అయిన ఆడపిల్లని తీసుకురావడం పోలీసుల పని అని, పోలీసులు చేయాల్సిన పనులు మనం తలదూర్చడం కరెక్ట్ కాదని, దానివల్ల ఏదైనా సమస్యలు ఎదురుపెడితే పోలీసుల నుంచి లేనిపోని ఇబ్బందులు ఎదురొస్తుందని మావయ్య గారు ఖచ్చితంగా ఆపేస్తారు అని ప్రేమ అంటుంటే అప్పుడు వేదవతి అది కూడా కరెక్టే కదా. ఆ అమ్మాయిని తన ఫ్రెండ్స్ కిడ్నాప్ చేశారని పోలీసులకు చెప్తే వాళ్ళే అమ్మాయిని వెతికి తీసుకొస్తారు కదా. మనం తెలిసి తెలిసి మీరెందుకు రిస్కులో పడ్డాం చెప్పండి అని వేదావతి అంటే అప్పుడు నర్మద ఏదైనా చెప్తే పోలీసులు వినేలా నమ్మేలా ఉన్నారా చెప్పండి? అలా వినేవాళ్ళైతే ధీరజ్ని అరెస్ట్ చేస్తారా చెప్పండి? ధీరజ్ ఎలాంటి నేరం చేయడని, ఆ అమ్మాయి కిడ్నాప్ విషయంలో ధీరజ్కి ఎలాంటి పాపం తెలియదని మనం ఎంత చెప్పినా అర్థం చేసుకుంటున్నారా? అసలు కనీసం వినిపించుకోవడానికి ట్రై చేస్తారా చెప్పండి అత్తయ్య? అవును, నువ్వు చెప్పింది కూడా నిజమే అత్త. ధీరజ్ని నిర్దోషిగా బయటికి తీసుకురావడానికి ఆ శోభని కనిపించి తీసుకురావడం తప్ప ప్రస్తుతానికి మనకు మరో దారి లేదు అత్త. మనం ఇంకా ఇలానే ఆలోచిస్తూ కూర్చుంటే ధీరజ్ని కోర్టుకు తీసుకెళ్తారు. అప్పుడు ఖచ్చితంగా ధీరజ్కి జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అమ్మో శ్రీరమ్మ శ్రీరమ్మ, లేదు లేదు, నా కొడుకు అలాంటి పరిస్థితి రాకూడదు. అప్పుడు నర్మద ఏదో ఒకటి చేసి ధీరజ్ని కోర్టుకు తీసుకువెళ్ళే లోపు ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్ తీసుకురావాలి. అవునవును, మీరు చెప్పింది కూడా నిజమే, ఆ అమ్మాయిని పోలీస్ స్టేషన్ తీసుకురావాలి. పదండి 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 వెళ్దాం. మీరెక్కడికి అత్తయ్య? చదివేస్తే ఉన్నవతి పోయినట్టు ఎక్కడికైనా అడుగుతావేంటి? ఆ అమ్మాయిని వెతకడానికి మేము వెళ్తుంది పేరంటానికి కాదు, ఫైటింగ్కి. రన్నింగ్ని చేజింగ్లు బోల్డ్ అని ఉంటాయి, పరిగెత్తలేక మీరు ఎక్కడ పడిపోతే మిమ్మల్ని ఎత్తుకుని తిరగాలి మేము. పిచ్చిదానా, కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు రథం దిగాడా కానీ యుద్ధం గెలవలేదా? అందుకే ఇలాంటి ఫైటింగ్స్కి వెళ్ళేటప్పుడు నాలాంటి సమయస్ఫూర్తి ఉన్న వాళ్ళని వెంట పెట్టుకొని వెళ్ళాలి. అది కాదు అత్తయ్య, మీరు కంగారుగా, మీకు అసలు కంగారు ఎక్కువ, ఊరికే టెన్షన్ పడిపోతారు. అప్పుడు వేదవతి అంటే అంటారు కానీ ఇద్దరు ఆడపిల్లని ఎలా పంపిస్తాను? మీరు ఏదైనా సమస్యలు పడితే పైగా నా కొడుకు గురించి నాకు కూడా బాధ ఉంటుంది కదా, అందుకే నేను వస్తాను, అందరం కలిసి వెళ్దాం. అందరం కలిసి ఆ అమ్మాయిని తీసుకొచ్చి ధీరజ్ని రిలీజ్ చేద్దాం. పదండి పదండి వెళ్దాం. ఇంకా దీప ఇంకా వేదావతి నర్మదా వాళ్ళైతే ఆటోలో వెళ్తూ ఉంటారు. అప్పుడు వేదావతి, బా నాకు ప్లేస్ సరిపోవట్లేదే. అప్పుడు నర్మద, ఆటో కాదు మనమే ఇరుకైపోయాం, కూర్చోవడానికి బాగా ఇబ్బందిగా ఉంది, అయితే నిలబడండి, లేదంటే దిగి ఇంటికి వెళ్ళిపోండి. అయ్ అత్త అనేది భయం అని గౌరవంగా లేకుండా నువ్వు ఎటకారం మీద ఎటకారాలు చేస్తున్నావు అంటే అన్నారంటారు. కానీ నేను హట్టయ్యాను, అడిగాను కూడా, మామూలుగా అయితే దిగేసి వెళ్ళిపోయేదాన్ని, కానీ ఆ పిల్లని తీసుకొచ్చి నా కొడుకుని విడిపించుకోవాలి కదా, అందుకే మీతో కలిసి రావడం ఇష్టం లేకపోయినా సరే వస్తున్నాను. ఎక్కడ మరి ఈమె పెద్ద లేడీ సూపర్ స్టార్ ఫైట్ చేసి ఆ అమ్మాయిని తీసుకొస్తుంది. ఇదిగో వినపడుతుంది ఇక్కడ, వినపడాలని అన్నానండి అని నర్మద అయితే అంటూ ఉంటుంది. అయ్యి హట్టాడు అని వేదావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద భయ్యా బండాపు అంటూ ఉంటుంది. ఇంకా వేదావతిని అయితే నర్మద ముందు కూర్చోబెట్టేస్తుంటుంది. అబ్బా హాయిగా ఉంది. అవును ఇంతకీ ఏం పని అన్నారు నర్మద. చా నిజమా, ఇంకా నేను నవనీతాను అనుకున్నానులే, నేను అడుగుతున్నది ఆ కిడ్నాప్ అయిన అమ్మాయి పేరు శోభ అని నర్మద అంటుంటే అబ్బాయి వేదావతి ఎలా కిడ్నాప్ అయిందంట? కిడ్నాప్ చేశారు కాబట్టి కిడ్నాప్ అయింది. నేను అడుగుతుంది కారులోనా ఆటోలోనా అని. కారులో. ఎన్ని గంటలకి కారు ఎక్కిందంట? తెలీదు. పోనీ పోనీ ఎన్ని గంటలకు కిడ్నాప్ అయిందంట? తెలీదు. ధీరజ్ అమ్మాయిని వదిలిపెట్టిన తర్వాత ఎంతసేపటికి కిడ్నాప్ అయిందంట?
ఏమండి, మీరు ఉదయాన్నే టిఫిన్ తిన్నారా? క్వశ్చన్స్ తిన్నారా? ఏదో పోలీసు ఇంటరోగేషన్ చేస్తున్నట్టు క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసి చంపుతున్నారేంటండి? అంటే ఏమి తెలియకుండా ఆ అమ్మాయి ఎక్కడుందో ఎలా తెలుసుకుంటామంట? ఆ అమ్మాయి ఫ్రెండ్ ద్వారా. ఇక్కడేనా అమ్మాయి వాళ్ళ ఇల్లు అని వాళ్ళంతా ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికైతే వస్తూ ఉంటారు. అప్పుడు వేదవతి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇదిగో ఇగో నర్మదా, నాకు ఒక డౌట్ అనుమానం. ఇంత పెద్ద కిడ్నాప్ కేసు అయిన తర్వాత ఆ అమ్మాయి అన్నీ కరెక్ట్ చెప్తుందంటావా? ఎందుకండి స్టార్టింగ్లోనే అపశకునం మాట్లాడుతున్నారు? అపశకునం కాదే, అనుమానం. పోలీసుల కేసులు అంటే ఎవరైనా భయంతో వణికిపోతారు కదా, అందులోనూ ఆడపిల్ల కదా. అదేం ఉండం లేదండి, పదండి ఫస్ట్ మీరు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే నాకేం తెలీదు, నాకేం తెలీదు అని అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ అయితే ప్లీజ్ ఒక్కసారి చెప్పేది వినండి. శోభ మా ఆయన కారు ఎక్కిందని మా ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. శోభని తన ఫ్రెండ్స్ని ట్రాప్ చేసి కాపాడి తీసుకొచ్చినా కూడా మా ఆయన శోభని వాళ్ళ ఫ్రెండ్స్ ట్రాప్ చేసినా కూడా మా ఆయన కాపాడి మరీ వెనక్కి తీసుకొచ్చాడు. అప్పుడే వేదవతి అయితే ఒక ఆడపిల్ల జీవితం నాశనం కాకుండా కాపాడి కూడా జైలుకి వెళ్ళేలా ఉన్నాడమ్మా నా కొడుకు. మా ఆయన్ని పోలీసులు నిర్దోషిగా విడుదల చేయాలంటే శోభ ఎక్కడున్నా వెంటనే మా పోలీసుల ముందు వెంటకి తీసుకురావాలి. అందుకే శోభతో పాటు ఆ కారుకి నా అబ్బాయి డీటెయిల్స్ కూడా కావాలి. అమ్మో నేను ఇరుక్కుపోతానేమో, నాకు భయం, నేను చెప్పను అని వాళ్ళ ఫ్రెండ్ అయితే అంటూ ఉంటుంది. ఇంకా అమ్మాయిని ఎంత అడిగినా తెలిపోయేసరికి అప్పుడు నర్మద అయితే ఏయ్ ఎందుకు భయపడుతున్నావు? అమ్మాయిలు ఇంత భయపడుతున్నా బట్టే ఆ విధవలు ఫ్రెండ్షిప్ పేరుతో మాయ చేసి మీ ఫ్రెండ్ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. సాటి అమ్మాయిగా శోభకి ఫ్రెండ్లా ఆ ఫ్రెండ్ని తొక్కిపట్టి నార తీయాలి. మరోసారి ఇంకో అమ్మాయి వైపు కన్నెత్తేలా చూడాలంటే భయపడేలా చేయాలి. ఆ కోపాన్ని కసిని వదిలేసి ఇలా భయపడతావేంటి? ఆ విధవ డీటెయిల్స్ చెప్పడానికి ఇలా భయపడిపోయావంటే ఈరోజు నీ ఫ్రెండ్ని చేసినట్టే నిన్ను కూడా చేస్తారు, ఓకేనా? అప్పుడు ప్రేమ నీకోసం మేమున్నాం, నీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా మేము చూసుకుంటాం, వాళ్ళ డీటెయిల్స్ చెప్పు. అప్పుడు వేద అని చెప్తుంటే ఇంకా అమ్మాయి అయితే వాళ్ళ డీటెయిల్స్ అయితే ఇస్తూ ఉంటుంది. ఇంకా వేదవతి అయితే ఇలా అంటూ ఉంటుంది నర్మదతో, అవును కిడ్నాప్ చేసి ఇంత పెద్ద నేరం చేసిన వాళ్ళు ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకుని ఉంటారు కానీ ఇప్పటిదాకా ఆన్ చేసుకుని ఉంటారా అని అంటూ ఉంటుంది. అప్పుడే నర్మద అయితే కాల్ చేస్తూ ఉంటే ఇంకా స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. అప్పుడు నర్మద, అమ్మా మీ నోటికి ఒక నమస్కారం, అలా అన్నారో లేదో ఇలా జరిగిపోయింది, చాలా ఆపండి అంటే అన్నారు అంటారు కానీ మామూలుగా దొంగతనం చేసినాడు ఊరు వదిలేసి పారిపోతాడు, మరి ఇంత పెద్ద నేరం చేసినాడు ఫోన్ ఆన్ చేసి పెట్టుకుంటారా ఏంటి? పెద్ద పెద్ద చదువులు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారు, ఇంత చిన్న లాజిక్ కూడా తెలియదా మీకు? పైగా నేనంటే మూల జరిగింది అని అమాయకురాల మీద నిందలు ఒకటి అద్ద. అప్పుడు ప్రేమ అయితే అక్క లాస్ట్ కాల్ని బట్టి లాస్ట్ లొకేషన్ ఎక్కడుందో తెలుసుకోవచ్చు. అప్పుడు వేదవతి కనుక్కుందాం కనుక్కుందాం, దా మేనకోడలు సూపర్, నువ్వన్నావు కోపడతాం తప్ప ఇంకే రాదు. అప్పుడు ప్రేమ అయితే టెలికాం డిపార్ట్మెంట్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే అడిగాక ట్రేస్ చేసి చెప్తారు అంటుంటే అప్పుడే నర్మద అయితే ప్రేమ ఇవన్నీ లీగల్ ఇష్యూస్ అంత ఈజీగా చెప్పరు. అప్పుడు వేదవతి అయితే లీగల్ ఇష్యూసా? జరగవే, పక్క జరుగు. పేరుకేమో పెద్ద గవర్నమెంట్ ఆఫీసరు, ఇలాంటివి కూడా చేయలేవా? అంచు చూస్తే వెండి గిన్నె, తాగబోతే వెళ్తి గిల్లె అన్నట్టు నా దగ్గర బిల్లు ఇప్పడం కాదమ్మా. కాస్త నీ ఉద్యోగాన్ని పలుకుబడిని ఇలాంటప్పుడే వాడు. ఏంటంటే చూస్తున్నావు, ఫోన్ చేయి అని వేదవతి అంటుంటే నర్మద అయితే ఫోన్ చేసి వాళ్ళ డీటెయిల్స్ అయితే తీసుకుంటూ ఉంటుంది. ఇంకా వేదవతి అయితే నర్మదను పోడుతూ ఉంటుంది. చాలు, మీ కోపం వస్తే మొట్టికాయలు, ప్రేమ వస్తే ముద్దులు. మిమ్మల్ని తట్టుకోవడం చాలా కష్టం. సార్ సార్లే, ఎంతైనా మీ అత్తనే కదా, పద పద పోదాం. ఇంకా ధీరజ్ని అయితే రామరాజు చూస్తూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు. ఇంకా రామరాజు అయితే బయటకు వచ్చి ఇడ్లీ పార్సల్ తీసుకుంటూ ఉంటాడు. ఇంకా రామరాజు పోలీస్ స్టేషన్ బయట ఇడ్లీ ఇవ్వడానికి ట్రై చేస్తుంటాడు. అప్పుడే కానిస్టేబుల్ బయటకు వస్తే, సార్ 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 సార్, పొద్దు నుంచి మా వాడు ఏమీ తినలేదు, కాస్త ఈ టిఫిన్ మా వాడికి ఇచ్చేసేస్తాడా సార్? మా ఎస్ఐ గారు కోపడతారు సార్, సార్ అర్థం చేసుకోండి సార్, పాపం వాడు ఆకలితో ఉన్నాడు, సరే ఉండండి అని కానిస్టేబుల్ ఎస్ఐ గారిని చూసి ఏం చేస్తున్నారో చూస్తుంటాడు. ఇలా ఇవ్వండి సార్ అని ఆ కానిస్టేబుల్ అయితే ధీరజ్కి వెళ్ళి టిఫిన్ ఇస్తూ ఉంటాడు. ఇంకా ఒక కానిస్టేబుల్ రామరాజు దగ్గరకు వచ్చి, సార్ మీరు ఇక్కడ ఎంతసేపు వెయిట్ చేసినా ప్రయోజనం లేదు, ఇది మామూలు కేసు కాదు, అందులోనూ ఈ మధ్య అమ్మాయిలకు సంబంధించిన చట్టాలు చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి, మీ వాడు బయటకు రావడం చాలా కష్టం సార్. సార్ మా వాడిని చూస్తారా అనిపిస్తుందా? నాకు అర్థమవుతుంది సార్, కానీ ఎఫ్ఐఆర్ రాస్తే ఇంకేం చేయలేం, మా పిల్లలు వెళ్ళారు సార్, వాళ్ళు ఎలా ఎలా లాయర్ గారిని తీసుకొస్తారు సార్, ఏదైనా అంటే తొందరగా చూసుకోండి, ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి మీరు అని ఆ కానిస్టేబుల్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా నర్మదా ప్రేమ వాళ్ళైతే మళ్ళీ లాస్ట్ లొకేషన్కి వస్తూ ఉంటారు. అప్పుడు వేదవతి అయితే, హేయ్ చెప్పవే, ఏ ఇల్లే త్వరగా చెప్పవే, ఆ పెద్ద వాళ్ళని గబగబా నాలుగు ఉతికేసి అమ్మాయిల్ని తీసుకెళ్ళిపోతాం చెప్పు. అప్పుడు నర్మదా, ఓలో వీరనారిగాలు, ఏ ఇల్లు మనం కనిపెట్టి తెలుసుకోవాలండి. ఏంటి ఏ ఇల్లు మనం కనిపెట్టి తెలుసుకోవాలా? నీ గవర్నమెంట్ ఉద్యోగం పరపతనంతా ఉపయోగించి వాళ్ళు ఎవరికో ఫోన్ చేసి అడ్రస్ అంతా తెలుసుకున్నావుగా, మరి మళ్ళమ్మ ఇంటిని కనిపెట్టడం ఏంటి? వాళ్ళ ఇంటి నెంబర్ చెప్పలేదా? మొబైల్ నెట్వర్క్ లొకేషన్ అంటే ఇంటి నంబరు, ఇంటి గోడలకేసే కలర్ చెప్పరండి, జస్ట్ ఆ ఏరియా గురించి చెప్తారు అంతే. ఆహా, ఏడ్చినట్టుంది సంబడం. వెనకంటే ఒకడు పెళ్ళవుతున్న సంబరంలో పుస్తకం కట్టడం మర్చిపోయాడంట, వాళ్ళ అడ్రస్ చెప్పడం కూడా అలానే ఉంది. వాళ్ళని ఏం ప్రయోజనంలే, పెద్ద పెద్ద చదువులు చదివాను, పెద్ద పెద్ద గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్నాను, అన్ని సగం సగం పర్లే, విధానాలు మార్చుకోండి అమ్మా అంటే అబ్బే వినరు. అప్పుడు ప్రేమ అయితే, అత్త ఈ నెట్వర్క్ విషయం గురించి మీకు తెలీదు, మీరు కాసేపు ఉండండి. శ్రీరామ శ్రీరామ, ఇదే అనుకున్నాను, దీన్ని చూసి నువ్వు కూడా నన్ను వికరించడం మొదలుపెట్టేశావుగా. అత్తయ్య అంటే దీనికి ఎలాగో భయం లేదు, మేనత్త అంటే నీకు కూడా భయం లేదా? ఏ అంట అమ్మా మీరంటే మాకు చాలా భయం ఉంది, కావాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత గజగజా ఉనికిపోతాం, కాసేపు మీ అత్త పెత్తనం అత్త పోరు ఆపితే వచ్చిన పని చూద్దాం. అప్పుడు వేదేదైతే.